యాదవ్ వీళ్ళందరూ రాహుల్తో ఉంటూనే రాహుల్ని ప్రధాన అభ్యర్థిగా అనౌన్స్ చేయడానికి ఒప్పుకోవట్లా, కాంగ్రెస్ని లీడ్ చేయడానికి ఒప్పుకోవట్లా ఐఎన్డీఏ కూటమి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు కేజ్రీవాల్ ఏం చేస్తున్నాడు, వీళ్ళతో ర్యాపో మెయింటైన్ చేస్తున్నాడు, వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేస్తున్నాడు. మధ్య మార్గంగా తన పేరు చెప్పాలనుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నందిగామలో, విజయవాడ దగ్గర నందిగామలో మొన్న మున్సిపల్ ఎలక్షన్ ఇదే ఇది జరిగింది, డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నిక.
హ్మ్. హ్మ్. అవును. సౌమ్య.
ఆ టైంలో ఏమైంది, సౌమ్య ఒక పేరు చెప్పింది, కేశినేని చిన్ని ఒక పేరు చెప్పారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ ఇద్దరిని కాకుండా మధ్య మార్గంగా ఇప్పుడున్న ఆవిడ్ని తీసుకొచ్చారు, కృష్ణకుమారినే ఎవరు.
అవును. అవును.
అట్లాగా అక్కడేంటి, రేపు పొద్దున వీళ్ళిద్దరికి డిస్ప్యూట్ అయితే మధ్యలో నా పేరు వస్తుంది కదా అని చెప్పి జాగ్రత్తగా కథ నడుపుతున్నాడు కేజ్రీవాల్.
హ్మ్. హ్మ్.
ఈ కథ నడిపేవాడు ఎప్పుడు కూడా తను బలమైనవాడు అయ్యి ఉండాలి. ఇప్పుడు మమతా బెనర్జీ ఎందుకు ధైర్యంగా చెప్తుంది, తన రాష్ట్రంలో తను స్ట్రాంగ్, బీజేపీని కూడా గెలవనివ్వకుండా చేసింది మూడు టర్మ్స్లో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం వరకు రాగలిగి రానిచ్చింది కానీ అధికారానికి దగ్గరలోకి రానిలా.
అవును.
అదే సందర్భంలో సమాజ్వాదీ పార్టీకి ఇదివరకు ఉన్న ఊపు ఎందుకు తగ్గింది, వరుసగా రెండుసార్లు ఓటమి పాలవడం వల్ల.
హ్మ్. అవును.
అదే సమాజ్వాదీ పార్టీ గెలుచుంటే కథ నడిపించేది అదే.
హ్మ్.
ఇప్పుడు లాలూ ప్రసాద్కి వరుసగా ఓడిపోతూ ఉండటం వల్ల సమస్య ఎదురైంది.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మూడు స్టేట్స్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మమత ఒక్కతే స్ట్రాంగ్.
అవును.
కేజ్రీవాల్ మళ్ళీ గెలిచాడు అనుకోండి, మమతకి పోటీ అవుతాడు అతను.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
కేజ్రీవాల్ ఓడాడు అనుకోండి, ఇక ఈ క్యాంపెయిన్లో మమత లీడ్ రోల్ తీసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.